ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామందికి తన నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు, మా సమస్యలు వినేవాళ్లే లేరు, మా సమస్యలు ఎవరు తీరుస్తారు, నాకేంటి సమస్యలు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే మరొకటి, నా జీవితం ఇంతేనా అని అనుకొని తన నిత్య జీవితంలో చాలామంది తనలో తానే తనలో తానే చాలా చింతిస్తూ బాధపడుతూ ఉంటారు. అలా ఎవరికైనా బాధలు ఉన్నాయి అని అంటే మీరు చేయవలసింది ఒకటే. మీరు ఏం చేయాలి అని అంటే, మీరు పొద్దున్నే నిద్రలేసి తలస్నానం చేసి ఓ పళ్ళెం తీసుకొని అందులో ఓ కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, ఆకు ఒక్క, కాస్త ప్రసాదం, ఓ గంట, ఓ హారతి తీసుకొని మీరు టెర్రస్ మీదకి వెళ్ళాలి. లేదు గురువుగారు, మాకు సూర్య భగవానుడు మా ఇంట్లో వెలుగుంటాడు, మా అంటే దీనికి కావాల్సింది ముఖ్యంగా సూర్య భగవానుడు మనకు డైరెక్ట్గా కనిపించాలి. అంటే మిద్ది మీదకి వెళ్తే మనకు సూర్యుడు బాగా కనిపిస్తాడు కనుక నేను టెర్రస్ మీదకని చెప్తున్నాను. లేదు గురువుగారు, మా ఇంటి ముందర కూడా సూర్య భగవానుడు మాకు బాగా కనిపిస్తాడంటే మీ ఇంటి ముందైనా చేయొచ్చు, మీ బాల్కనీలో చేయొచ్చు, మీ మిద్దె మీదకెళ్ళి చేయొచ్చు, మీ ఆవరణంలో ఎక్కడైనా చేయొచ్చు. మీకు కావాల్సింది ఏంటంటే సూర్య భగవానుడి ప్రతిబింబం అనగా ఎండ మీ మీద అలా స్పష్టంగా పడాలి. ఇక ఏ చెట్టు నీడ పుట్ట నీడ మీ మీద పడితే అంత పూజకంత ఫలం ఉండదు. నాకు కావాల్సింది ఒకటే, మీరు అలా నించుంటే ఆ సూర్య భగవానుడి యొక్క ఎండ మీ మీద క్లియర్గా అలా పడాలి. అలా పడుతున్నప్పుడు మీరేం చేయాలి అని అంటే, మీరు ఒక ప్లేట్లో ఓ రాగి చెంబులో అన్ని వాటర్, పసుపు, కుంకుమ, ఆకు ఒక్క, తమలపాకులు, కాస్త స్వీటు, ఓ కొబ్బరికాయ తీసుకొని సూర్య భగవానుడి దగ్గర అలా నించోని మీ మనసులో ఏ బాధ అయితే ఉందో, ఏ సమస్య అయితే ఉందో, ఏ ఇబ్బందితో మీరు బాధపడుతూ ఉన్నారో, ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇంకా ఇంపార్టెంట్ ముఖ్యంగా అయితే స్కిన్ ప్రాబ్లమ్స్. చాలామందికి చర్మ వ్యాధులు ఉంటాయి. అది బొల్లి కావచ్చు, మచ్చలు కావచ్చు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కావచ్చు, స్కిన్ డిసీజ్ కావచ్చు, లేకపోతే ఇన్ఫెక్షన్ కావచ్చు, ఏమైనా కావచ్చు. ఇలాంటి వారు నేను చెప్పే ఈ సూర్య భగవానుడికి ఈ చిన్నపాటి ఓ రాగి పాత్రలో అర్ఘ్యం ఇచ్చి ఆయనకి అంటే సమస్త పృథ్వీ భూమండలంలో మనకు కనిపించేది ఇద్దరే ఇద్దరు దేవుళ్ళు. అందులో ఒకటి సూర్య భగవానుడు, రెండు చంద్ర భగవానుడు. అంటే రాత్రిపూట పూజ చేయడం అంత శ్రేయస్కరం కాదు కాబట్టి సూర్య భగవానుడికి చేస్తే ఆ పూజ మహా అద్భుతంగా ఉంటుంది. దానికి తోడు ఏంటంటే మనం అలా వెళ్ళి ఈ పూజ చేసి అలా ఎండలో నించుంటే ఆయన ఎండ ప్రతిబింబం మన మీద పడుతుంది. అంటే మనం చెప్పే మాట ఆయన వింటున్నాడు, మనకు అభయ హస్తాలు ఇస్తున్నాడు అని దాని అర్థం. అయితే ఎక్కడైతే మీకు టెర్రస్ మీద కానీ మీ ఇంటి ముందర కానీ మీ పెరట్లో కానీ సూర్యభగవానుడు మీ మీద బాగా పడుతున్నాడో అక్కడ మీరు తీసుకొని ఒక పళ్ళెంలో ప్రత్యేకంగా కింద ఓ బట్ట పరిసి లేదు ఒక తివాసి చాప పరిసి మీరు కూర్చొని ఆ సూర్య భగవానుడిని చూసే పూజ చేయాలి డైరెక్ట్గా. ఇంకా ఆడ పటం పెట్టుకోవడం ఇంకోటి పెట్టుకోవడం వద్దు. మీ కంటికి కనిపించే ఆ సూర్య భగవానుడికి మీరు దేవుడికి మన పూజా మందిరంలో ఏ విధంగా పూజ చేస్తామో అదే విధంగా ఆ సూర్య భగవానుడికి ఓ కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి అర్ఘ్యం అలా వదిలి మీ మనసులో ఏమైతే ఉందో అది మీరు మనస్ఫూర్తిగా ఆ సూర్య భగవానుడిని కోరుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ బాధలు ఏమైతే ఉన్నాయో అవి ఆయన తీర్చేస్తాడు. అదే కాక ఆయనతో మీరు డైరెక్ట్గా చూసి మాట్లాడుతున్నారు అని అంటే ఆయన మీరు చెప్పే మొర ఆలకిస్తున్నాడు అని దాని అర్థం. కనుక ఎవరికైనా ఏ సమస్య ఉన్నా, ఎవరికి చెప్పుకోలేనిది ఉన్నా మీరు ఆ సూర్య భగవానుడికి ఇలా అర్ఘ్యం ఇచ్చి హారతిచ్చి గంట కొట్టి ఆయన్ని మొక్కితే మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. కృష్ణార్పణ.